పృద్వి లేదా భూమి, భూతత్వము పుట్టుక క్రమంలో కూడా ఇది 16వ తత్వంగా ఉంటుంది. పరం శివం, శక్తి, నాదం, బిందువు, సదాశివం, మహేశ్వరుడు, రుద్రుడు, విష్ణువు, బ్రహ్మ, ఆత్మ, ఆకాశము, వాయువు, అగ్ని, నీరు తర్వాత ఈ యొక్క ప్రతి శిశువులో కూడా లేదా అండంలో, తల్లి గర్భంలో ఉన్న ప్రతి దానిలో కూడా పృథ్వీ తత్వాలు ఉంటుంది. ప్రధానంగా ఈ పృథ్వీ తత్వంలో మానవ శరీరంలో ఎముకలు, నరాలు, మాంసము, చర్మము మరియు వెంట్రుకలు, ఈ ఐదింటిని పృథ్వీ సంబంధాలు అంటారు. ఈ యొక్క తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఈ యొక్క ఎముకలు, నరాలు, మాంసము, చర్మము మరియు వెంట్రుకలు ఆ యొక్క శిశువుకి అందటం జరుగుతుంది. నిన్ను నీవు తెలుసుకోవాలి అని అన్నప్పుడు ఈ యొక్క గుప్త జ్ఞానాన్ని సంపూర్ణంగా తెలుసుకున్నటువంటి వ్యక్తే యోగాలో ముందుకు నడిచి తనను తాను తెలుసుకునే ఒక క్రమంలో భగవంతుడి యొక్క మార్గములో పయనిస్తూ తానే అహం బ్రహ్మస్మి భగవంతుడిగా మారటానికి ఆధారభూతం అవుతుంది. తనను తాను తెలుసుకోవాలి అనంటే ఈ 18 మెట్ల యొక్క సంపూర్ణమైనటువంటి పుట్టుక క్రమము, అదే రకంగా మరణ క్రమాన్ని సంపూర్ణంగా తెలుసుకున్నప్పుడే అది సాధ్యమవుతుంది. అదే రకంగా భూమి యందు పుట్టినవి ఏంటి అంటే ముక్కుకు విషయవాసన, భూమి సంబంధాన సుగంధ దుర్గంధాలు తెలుసుకోవటం, ఇవి జ్ఞానేంద్రియ పంచకంలో భాగం. అదే రకంగా ఈ శిష్ణము జ్ఞానేంద్రియాల వివరాల్లో చేష్టల్లో మనం తెలుసుకోవాలి అనంటే ఈ యొక్క పృథ్వీ సంబంధము శిష్ణము అనంటే జననేంద్రియము. స్త్రీలకు కానీ పురుషులకు కానీ జననేంద్రియము పృథ్వీ సంబంధాన అభివృద్ధి చెందుతాయని తెలుసుకోవాలి. దీనికి ప్రధానమైనటువంటిది ఏంటి అనంటే గుణం ఏంటి అనంటే సంఘం, అంటే స్త్రీ పురుషుల సంఘం అని అనుకోవచ్చు. భూమి సంబంధాన ఆనందించేది ఇది కర్మేంద్రియ చేష్టల్లో ప్రధానమైంది మనం అర్థం చేసుకోవాలి. ఈ పృథ్వీ సంబంధము భ్రూణమందు ముక్కునందు మాత్రమే అనుగుతుంది. మరి ఈ యొక్క పంచేంద్రియాల్లో ప్రతి ఒక్క ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ అనుగుతుంది తెలుసుకున్నప్పుడు ఈ యొక్క మంచి సుగంధము ఏదైనా సరే ఎక్కడ అనుగుతుంది అని అంటే అది కేవలం ముక్కు నందు మాత్రమే అనుగుతుంది. ఈ గంధము ఎక్కడ పుడుతుంది అంటే భూమి యందు మాత్రమే పుడుతుంది. ఈ పంచభూతాలలో తన్మాత్రలు ఎలా ఉంటాయి అని తెలుసుకోవాలి అంటే పృథివికి 5 తన్మాత్రలు ఉంటాయి. అవి శబ్దం గురించి శబ్దం చేస్తుంది. భూమి బాగా భూకంపాలు వచ్చినప్పుడు శబ్దం చేస్తుంది. అదే రకంగా పెద్ద పెద్ద రాళ్ళు కింద పడేటప్పుడు కానీ పర్వతాల నుంచి పడేటప్పుడు కానీ శబ్దం చేస్తున్నాయి. అదే రకంగా ఈ యొక్క దీనికి స్పర్శ గుణం కూడా ఉంటుంది, రూపం కూడా ఉంటుంది. ప్రతి భూమికి ఒక రూపం కూడా, అంటే భూమి సంబంధమైనటువంటి కేవలం మట్టే కాదు, అందులో ఉండేటటువంటి ఖనిజాలు మరియు రాళ్ళు ఇవన్నీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రూపం కలిగి ఉంటుంది. అదే రకంగా దానికి ప్రత్యేకమైనటువంటి ఈ మూలకాలకి ప్రతి దానికి కూడా ఒక గంధము అనంటే ఒక వాసన కూడా కలిగి ఉంటుంది. ఈ యొక్క పృథ్వీ సంబంధాలలో ఈ తన్మాత్రలలో రసదాయకంగా కూడా ఈ యొక్క ఉంటుంది. ఈ పంచభూతాల్లో భూమికి శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు 5 గుణాలు ఉంటే, కానీ ఉదకానికి 4 గుణాలు ఉంటాయి, అగ్నికి 3 గుణాలు మాత్రమే ఉంటాయి, వాయువుకి 2 గుణాలు మాత్రమే ఉంటాయి, ఆకాశానికి కేవలం ఒక్క గుణం శబ్దం అనే గుణం మాత్రమే ఉంటుంది. జనన క్రమంలో ఏవైతే యాడవుతుంటాయో ఇది మరణ క్రమాన్ని ఎలా తీసుకోవాలి అంటే పృథ్వీ సంబంధాలు విచ్ఛిన్నమైపోవటం అంటే శబ్ద, స్పర్శ, రూపరసగంధాలు పోగొట్టుకోవటం. అదే రకంగా ఉదక సంబంధాలు మరణ క్రమంలో ఎలా ఉంటాయంటే శబ్ద, స్పర్శ, రూప, రస గుణాలని కోల్పోవటం, అగ్నికి శబ్ద, స్పర్శ, రూప అనే 3 గుణాలు కోల్పోవటం, వాయువుకి శబ్ద, స్పర్శ అనే 2 గుణాలు కోల్పోవటము, ఇది ఆకాశానికి శబ్ద అను ఒకే గుణానికి వస్తుంది. అంటే పుట్టుక క్రమంలో ఆకాశము, వాయువు, అగ్ని, ఉదకము, పృథ్వీ సంబంధాలు ఆ రకంగా క్రమం పద్ధతిలో ఆ తల్లి గర్భంలో అంటుకొని ఉంటే, మరణ క్రమంలో పైనుంచి క్రిందికి అంటే పృథ్వీ యొక్క తన్మాత్రలు మొత్తం నశించిన తర్వాత ఉదకము యొక్క తన్మాత్రలు మొత్తం నశిస్తాయి. దాని ఉదకము తన్మాత్రలు నశించిన తర్వాత అగ్ని సంబంధమైనటువంటి తన్మాత్రలు మొత్తం కూడా నశిస్తాయి. తర్వాత అగ్ని సంబంధాలు నశించిన తర్వాత వాయు సంబంధ తన్మాత్రలు మొత్తం కూడా ఇది రెండు కూడా నశిస్తాయి. అంటే ఆఖరికి ఆకాశము శబ్దం అనే ఒక గుణాన్ని కలిసిపోయి అతను మరణానికి కారణభూతమవుతున్నాడు అని అర్థం చేసుకోవాలి. అదే రకంగా భూమి యొక్క బీజాక్షరం లా, ఇది లకారము మాతృక. ఈ యొక్క భూమి యొక్క మాతృక ఆదిశక్తి అంశ. ఇది భూమికి ఆదిశక్తి అంశ ఉంటుంది. అంటే ఈ యొక్క మరణ క్రమంలో ఆదిశక్తి అంశ కూడా, శక్తి అనే అంశ కూడా చివరిగా వెళ్ళిపోతుంది. అదే రకంగా ఈ యొక్క పృథ్వీకి మరణ క్రమంలో పృథ్వీ సంబంధాలు క్రమంగా గతి తప్పుతాయి. లకారము ఆదిశక్తి నశిస్తుంది. గంధగ్రహణ శక్తి అంటే అతను వాసన చూసేటటువంటి గ్రహణ శక్తి కూడా నశిస్తుంది. సుగంధము దుర్గంధము అనే యొక్క గ్రహణ శక్తి నశిస్తుంది. పాదాల నుండి పిక్కల వరకు పసుపు వర్ణానికి మారుతుంది. 4 ఎముకలు, నరాలు, మాంసము, చర్మము, వెంట్రుకలు క్రమంగా క్షీణిస్తాయి. 5 గంధం పూర్తిగా చెడిపోతుంది. రసరూప స్పర్శబ్ద గతులు తప్పుతాయి అనేది ప్రధానంగా అర్థం చేసుకోవాలి. God in you channel ద్వారా అతి సనాతన మరియు పురాతన నిరాకార కృష్ణయోగ సాధనా జ్ఞానంతో, స్వీయ దర్శనాలతో, అనుభవాలతో అతి ప్రాచీన గ్రంథ పఠనం ద్వారా స్థిరపరుచుకొని వీడియోలు విడుదల చేస్తున్నాము. ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి, కానీ వీక్షకులు లక్షల కొద్దీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్, షేర్ మరియు లైక్ చేయవలసిందిగా ప్రార్థన.